ఎస్, ఈరోజు కొంతమంది యువ దానిమ్మ రైతులు కాల్ చేయడం జరిగింది. సార్, దానిమ్మలో పూతకు సంబంధించిన కాలాలు తెలపమని, సీజన్స్, ఫ్లవరింగ్ సీజన్స్ జాగ్రత్త గమనించండి. ముఖ్యంగా మూడు సీజన్స్ అయితే మనము పూతకు వెళ్ళాల్సి ఉంటుంది. ఒకటి అంబే బహార్, మృగ్ బహార్, హస్తా బహార్. ఈ మూడు సీజన్లు ఎప్పుడెప్పుడు ఉంటాయంటే జాగ్రత్త గమనించండి. చూడండి, మనకు అంబే బహార్, అంబే బహార్ అనేది కూలర్ క్లైమేట్లో మనం పూత తెచ్చుకుంటాము. అంటే పూత ఎప్పుడు వస్తుంది? జనవరి ఫిబ్రవరి పూత వస్తుంది. జనవరి ఫిబ్రవరి పూత వస్తే కాయ ఎప్పుడు తెగుతుంది? జాగ్రత్త గమనించండి, జూన్ ఆగస్టు మధ్య కాయ తెగుతుంది. దీనికి కొద్దిగా రేటు తక్కువ ఉంటుంది. ఇక్కడ మనకు ఫ్రూట్ కలర్ కానీ, తర్వాత వెయిట్ కానీ, అవుట్ అని కానీ చాలా బాగా వస్తుంది. అయితే మనకు కొద్దిగా మార్కెట్ అనేది ఒడిదుడుకులు అయితే ఉంటాయి. Then next mrig bahar చూడండి. మృగ్ బహార్ అనేది రెయినీ సీజన్లో ఫ్లవర్ తెచ్చుకుంటాం. ఎప్పుడు రెయినీ సీజన్ అంటే జూన్ జూలైలో ఖచ్చితంగా పూత తెచ్చుకోవాలి. ఈ విధంగా జూన్ జూలైలో పూత తెచ్చుకుంటే డిసెంబర్ ఫిబ్రవరి మధ్య కాయ తెగుతుంది. డిసెంబర్ జనవరి ఫిబ్రవరి మధ్య కాయ తెగుతుంది. దీనికి రేటు బాగానే ఉంటుంది. ఓకే, then next గమనిస్తే మనకు హస్తా బహార్ చివరిది, very very important flowering season Hasta Bahar. చూడండి, హస్తా బహార్ ఆఫ్టర్ రెయిన్స్ అంటే సెప్టెంబర్ అక్టోబర్ మధ్య పూత తెచ్చుకుంటే, అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు ఇప్పుడు సెప్టెంబర్ నడుస్తుంది కదా, సెప్టెంబర్ అక్టోబర్ పూత తెచ్చుకుంటే మనకు కాయ అనేది ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మధ్య తెగుతుంది. దీనికి హై డిమాండ్ ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే ఫిబ్రవరి నుంచే టెంపరేచర్ పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి ఫిబ్రవరి నుంచి ఎంత టెంపరేచర్ పెరుగుతూ పోతూ ఉంటే పండ్ల మొక్కలకు అంత డిమాండ్ ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.